హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం. సోమవారం మీద మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు నలభై నాలుగు వేల తొమ్మిది వందల బస్తాలు వచ్చున్నాయి. నలభై నాలుగు వేలు దాదాపుగా నలభై ఐదు వేల బస్తాలు దిగుమతులు వచ్చున్నాయి. అయితే ఐదు ఐదున్నర ఇంటికి బోర్డు రాస్తారండి ఎన్ని వచ్చాయి. ఐదున్నర నుంచి మళ్ళీ ఏడు ఎనిమిదింటి వరకు చాలా బళ్ళు వచ్చాయి దిగుమతులు బళ్ళు. మామూలు రాలేదు ఇవాళ అయితే మాత్రం. కొత్తవైన ఏసీ అయినా కానీ ఏవి అయినా కానీ దాదాపుగా యాభై వేలు పైన వచ్చి ఉంటాయి ఇవాళ మార్కెట్లో అయితే. అయితే ఏసీ శాంపిల్స్ కూడా బాగా పెట్టున్నారు ఇవాళ. ఏసీ శాంపిల్స్ కూడా దాదాపుగా ఎనభై డెబ్బై ఎనభై వేలు పెట్టున్నారు శాంపిల్స్. ఎందుకంటే ఏసీ శాంపిల్స్ కూడా ఈ వచ్చేవి కూడా ఎక్కువ ఏసీ వచ్చి వస్తున్నాయి బయట ఏసీల నుంచి. ఏసీ సరుకు కూడా ఎక్కువ వస్తుంది, కొత్త సరుకు కూడా వస్తుంది మార్కెట్కి. అది ఇరవై వేలు, ఇది అది సగం ఇది సగం వచ్చి వచ్చి ఉంటుంది అని అంటున్నారు ఎవరిని అడిగినా కానీ. అయితే మార్కెట్ అయితే మాత్రం కొనుగోలు బాగా కౌంటర్ సేల్కి బాగా కొంటున్నారండి. కౌంటర్ సేల్కి సంబంధించిన కాయలు బెస్ట్లు డీలక్స్లు బాగా కొంటున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు సేల్స్ తక్కువ, సేమ్ స్టడీ రేట్ అనమాట. అయితే ఈరోజు చూశాను ఎల్లో మిర్చి ఇరవై వేల ఐదు వందలు వేశారు. ఆ కొట్టులోకి వెళ్ళి అడిగితే అన్నారు శుక్రవారం ఇదేంది, శుక్రవారం కొత్త కాయలు ఇరవై ఒక వెయ్యి వేసాము, ఈ ఏసీ కాయలు ఇరవై వేల ఐదు వందలు వేసామని అన్నారు అనమాట. అయితే తేజ వచ్చి కొత్తవి నూట అరవై అరవై రెండు అరవై ఐదు అంటున్నారు. అరవై రెండు దాకా చూశాను. ఏసీ కూడా నూట అరవై అరవై ఐదు లోపు జరుగుతుంది మార్కెట్. లాస్ట్ దాకా చూడండి నా వీడియో. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్. అయితే ఈరోజు డీడీలు వచ్చేసరికి అయితే కర్నూలు డీడీ కొత్తవి నూట నలభై నలభై ఐదు యాభై దాకా జరుగుతుంది మార్కెట్లో. డీలక్స్లు అయితే మాత్రం బెస్ట్ బెస్ట్ ప్లస్ డీలక్స్ అయితే ఇంకా జరగవచ్చు. ఎక్కువగా పద్ పన్నెండు వేలు నుంచి వేస్తున్నారు. పన్నెండు వేలు నుంచి పదమూడు పదమూడు ఐదు పద్నాలుగు దాకా వేస్తున్నారండి. ఏ బెస్ట్లు మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసరికి అయితే మాత్రం మీడియాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. అందులో నెమ్ములు ఉంటే మాత్రం పదివేలు లోపు వేస్తున్నారండి. క్వాలిటీ ఉన్నా కానీ పది పదకొండు వేలు వేస్తున్నారు నెమ్ములు ఉంటే, లేదంటే పదివేలు లోపు జరుగుతుంది. ఏసీ వచ్చారు కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మార్కెట్లో అడుగుతున్నారు. అంతగా అంతకు మించేది పెద్దగా వాటిలో ఏసీ కాయకి ఇప్పుడు తగ్గింది, కొత్త ఎక్కువ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్లో వన్ జీరో వన్ సువర్ణి బ్యాడ్గా వచ్చారు కూడా ఎక్కువగా పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. టూ బెస్ట్లు మీడియాలు మీడియాలు మీడియం బెస్ట్ల వరకు అయితే మాత్రం బెస్ట్లు అయితే మాత్రం పన్నెండు ఐదు, డీలక్స్ అయితే పదమూడు దాకా మార్కెట్ పదమూడు ఐదు దాకా అయితే మార్కెట్లో వేస్తున్నారండి. కొత్తవి ఏసీ అయితే అంతగా కనబడాలి. ఏసీ అయినా డీలక్స్ అయితే బెస్ట్లు అయితే మాత్రం అవి కూడా పన్నెండు పదమూడు వేస్తున్నారు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే మన మార్కెట్లో టూ సెవెన్ త్రీ కుబేరా వచ్చారు కూడా పదివేలు నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా మార్కెట్ వేస్తున్నారు. డ్రై క్వాలిటీ బెస్ట్లు సుపీరియర్ క్వాలిటీని బట్టి వేస్తున్నారు. అంతేగాని మీడియాలు మీడియం బెస్ట్లు అయితే పదివేలు లోపే జరుగుతున్నాయి. కొన్ని రకాలు అయితే మాత్రం పదివేలు లోపు ఎక్కువ సీడ్ రకాలండి. ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు నుంచి కూడా జరుగుతున్నాయి. కొత్త వచ్చేసరికి తాళ్ళు రకాలు ఇవన్నీ కూడా ఐదు వేలు నుంచి జరుగుతుంది మార్కెట్. ఐదు వేలు నుంచి యాభై ఐదు వందలు ఆరు వేలు అరవై ఐదు రూపాయలు ఏడు వేలు దాకా జరుగుతుంది కలర్ని బట్టి మార్కెట్లో. కొత్తవైనా కానీ ఏసీవైనా కానీ తాలు అయితే.
త్రీ ఫోర్ వన్ చూసా ఇవాళ నూట నలభై, నలభై ఐదు, నూట యాభై వరకు చూశానండి కొత్తవి. అయితే చెప్తున్నారులే చెప్పడం అయితే, కానీ క్వాలిటీలు చూడలేదు. క్వాలిటీ ఉంటే అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు మొన్న చూసారు కదా, డెబ్బై ఐదు దాకా దొరుకుతుంది మార్కెట్ డీలక్స్లు అయితే. ఎందుకంటే అవైనా కానీ కౌంటర్ సేల్ వాళ్ళండి ఎక్కువ కొనేదాన్ని అంటున్నారు. మరి నేనైతే అడిగాను చాలా మందిని, కౌంటర్ సేల్ కమ్మా ఎక్కువ సేల్స్ అవుతున్నాయి, అందరూ అవి తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ వాళ్ళైనా వాళ్ళైనా ఇతర దేశాల కౌంటర్ సేల్కి అమ్మేదానికి అవి ఎక్కువ ఆ రేట్లో కొంటున్నారు. టాప్ రేట్లు సూపర్ టెన్ కానీ ఇవన్నీ వచ్చేసరికి అయితే మాత్రం చెప్పారండి. అయితే ఇవాళ మార్కెట్లో ఏసీ చూసా నూట ముప్పై ఐదు రూపాయలు చూసాను, నూట నలభై ఐదు రూపాయలు చూసాను ఏసీ కాయ కూడా త్రీ ఫోర్ వన్ అయితే ఎక్కువ పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. కొత్తవి కూడా నూట నలభై నలభై ఐదు దాకా మార్కెట్. అన్ని వీడియోలు తీసాను, అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం ప్రతి ఒక్కటి కూడా. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ కూడా పదమూడు, పదమూడు ఐదు, పద్నాలుగు దాకా జరుగుతున్నాయి ఏసీ వండి. కొత్తవి అయితే కనబడలేదు మార్కెట్ యార్డ్లో మాత్రం. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి ఎక్కువగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా ఏసీ అయితే పదివేలు నుంచి పదకొండు, పదకొండు ఐదు, పన్నెండు వేలు లోపు జరుగుతుందండి. కొత్తవి అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వరకు మార్కెట్లో వేస్తున్నారు. ఇవి కూడా నెమ్ములు ఉంటే పదివేలు లోపే జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే double five three one Singh and bad వచ్చేసరికి కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు మార్కెట్ వేస్తున్నారండి. బాగుంటే మాత్రం బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేల ఐదు వందలు పదమూడు దాకా జరుగుతుంది మార్కెట్లో వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే సింగ్ అండ్ బ్యాడ్గా సింగ్ అండ్ బ్యాడ్ కూడా పన్నెండు వేల ఎనిమిది వందలు వేసారు చూసాను బెస్ట్లు, నూట ఇరవై ఎనిమిది ఏసీబీ. కొత్త కూడా వచ్చాను రెండు దగ్గర చూసా, కొద్ది నెమ్ములు ఉన్నాయన్న సేల్స్ కాదన్నారు. మధ్యాహ్నం కల్లా అది కూడా క్లారిటీ వస్తే అది కూడా మీకు వీడియో పెడతాను నెక్స్ట్ కంపల్సరీగా అయితే మాత్రం సింగ్ అండ్ బ్యాడ్గా. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి ఆరుమూరు, ఆరుమూరు కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు ఏసీ జరుగుతుంది. ఏసీ పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. కొత్త కూడా వంద, నూట పది, పదిహేను వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే నూట ఇరవై. ఆరుమూరు ఏసీ నూట ఇరవై రెండు రూపాయలు కూడా జరుగుతున్నాయి. నెమ్ములు ఉంటే పదివేలు లోపు వేస్తున్నారు. ఆరుమూరు ఎనభై, డెబ్బై, తొంభై, తొంభై ఐదు వరకు వేస్తున్నారు వంద రూపాయల వరకు. అదే ఆరుమూరు మీడియం మీడియం బెస్ట్లు అనుకోండి వంద, నూట ఐదు, నూట పది రూపాయలు జరుగుతుంది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి టూ సిక్స్ వచ్చేసరికి నూట నలభై, నలభై ఐదు రూపాయలు దాకా చూసానండి. వీడియో కూడా తీశాను. పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మాత్రం అంటున్నారు. పదిహేను ఐదు పదహారు అన్నారండి. కాకపోతే నేను చూడలేదు, జరుగుతుంది. బెస్ట్ రకాలు ఉంటే డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది టూ సిక్స్. నెక్స్ట్ అలాగే కొత్తవి అయితే కనబడలా. మొన్న అయితే అడిగాను, అడిగితే పన్నెండు వేల ఐదు వందలు వేసామన్నారండి. శుక్రవారం వచ్చేయండి ఒక కొట్టులో నూట ఇరవై ఐదు వేసారు టూ సిక్స్ అయితే కొత్తవి. నెక్స్ట్ అలాగే సార్క్ వన్ జీనీ టూ సిక్స్ ఇవి వచ్చేసరికి నూట ముప్పై, ముప్పై ఐదు, నలభై ఎక్కువ జరుగుతుందండి. సూపీరియర్ డీలక్స్ డీలక్స్లో ఉంటే నూట నలభై ఐదు దాకా మార్కెట్ వేస్తున్నారండి ఏసీ ఇవ్వండి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే సంఘం సంఘం ఇచ్చి వంద, నూట ఐదు, నూట పది ఎక్కువ వేస్తున్నారు. బాగుంటే బెస్ట్ రకాలు అయితే నూట ఇరవై రూపాయల దాకా వేస్తున్నారండి. కొంతమంది ముప్పై దాకా అన్నారు, కాకపోతే వినలేదు, నూట ఇరవై దాకా చూసా. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు వంద, నూట ఐదు, నూట పది మీడియాలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు అయితే నూట ఇరవై రూపాయల దాకా మార్కెట్ వేశారు. పన్నెండు వేలు వేశారు ఇవాళ. డీలక్స్లో అయితే పన్నెండు వేలు వేస్తారు క్లాసిక్ రకాల మార్కెట్లో. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు వంద, నూట ఐదు, నూట పది మీడియాలు మీడియం బెస్ట్లో పిక్కలు తెలపరున్న వల్ల కొద్దిగా కలర్ ఉంటే నూట ఇరవై దాకా వేస్తున్నారండి. బెస్ట్ రకాలు ఉంటే మాత్రం నూట ఇరవై పన్నెండు వేలు దాకా వేస్తున్నారు బుల్లెట్ రకాలు. నెక్స్ట్ అలాగే సంఘం అన్ సపోటా అండ్ టమాటా మిర్చి రెండు సార్లు రెండు దగ్గర చూసాను. నలభై ఒక్క లాటు బాగుంది కాదు ఎవరు అడగలేదు అన్నాడు ఆయన. అన్న ఎంత అడిగారు అన్న అంటే ఎందుకు అన్నాడు.
ఎందుకు కాదు అన్న సరే రిపోర్ట్ ఇస్తాను చెప్పానంటే అయితే ఎవరు అడగలేదమ్మా, పెట్టాం కానీ కుట్టేస్తాము, అనవసరంగా పెట్టాము ఏసీ అన్నాడు ఆయన. వాటికి డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు బంగారం చూసా, బంగారం నూట ముప్పై నూట ముప్పై ఐదు రూపాయలు వేస్తారు ఏసీబీ. పదమూడు వేలు పదమూడు వే ఐదు వందల దాకా మార్కెట్ జరిగింది. బాగున్నాయి బెస్ట్ రకాలు, బాగా డీలక్స్ అంటున్నారు, అదే డీలక్స్ అలే. అయితే ఎక్కువగా పదివేలు నుంచి పన్నెండు పదకొండు వేలు మీడియాలు వేశారు. పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు వరకు బెస్ట్లు వేశారు. మీడియం బెస్ట్లు బెస్ట్లు అయితే పన్నెండు ఐదు నుంచి పదమూడు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే పదమూడున్నర పద్నాలుగు దాకా మార్కెట్ చెప్తున్నారు. అవి కూడా వీడియోలు తీసాను, మీకు అప్లోడ్ చేస్తాను ఏసీవీ. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ నూట పదిహేను నూట ఇరవై నూట ఇరవై దాకా జరుగుతున్నాయండి బెస్ట్ రకాలు. కొత్తవి కూడా పది పదకొండు వేలు పన్నెండు వేలు వేశారు. అవి కూడా చూశాను. ఇవాళ వీడియో తీయలేదని కుట్టేస్తున్నారు వెళ్ళేసరికి అయితే, ఎందుకంటే కొద్దిగా చల్లదనం ఉంటుంది. ఏసీబీ అయితే మాత్రం నూట ఇరవై దాకా మార్కెట్ చూశాను. ముప్పై రూపాయలు కూడా అంటున్నారు, కాకపోతే ఇరవై దాకా చూశానండి అది కూడాను. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే సూపర్ టెన్ వచ్చేసరికి అయితే ఎక్కువగా నూట ముప్పై ముప్పై ఐదు నూట నలభై రూపాయల దాకా చూసా. వీడియోలు కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు పదమూడు ఐదు వరకు పద్నాలుగు వేలు దాకా చూసా ఏసీవి. కొత్తవి కూడా చూశాను. కొత్త వచ్చేసరికి అయితే సో పళ్ళు తీసుకొచ్చాడని ఎవరు అడగల, పళ్ళు తీసుకురాపాకండి మార్కెట్కి, ఈడ ఆరుదాలు చేసి ఇవన్నీ చాలా ఇబ్బంది పడాలి. అక్కడే ఒకరోజు ఎక్స్ట్రా ఉండి ఆరుదాలు చేసుకొని తీసుకొస్తే మీకే మంచిది. నెక్స్ట్ అలాగే మీరు తీసుకొచ్చిన కాయలు కళ్ళనున్నోడు ఒకసారి ఏరుకోండి, తెల్లగాయలు ఏమైనా ఉంటే తీసి పక్కన వేసుకోండి, వీలైతే బాగుండేది. తెల్లగాయలు అక్కడక్కడ ఊపండి కానీ బెస్ట్ల కింద వేస్తారు. అదే తెల్లగాయలు ఎక్కడ మచ్చంగా మొత్తం ఎర్రగాయ ఉంటే మాత్రం డీలక్స్ కింద పోయిద్ది అనమాట. సైజు ఉండి షైనింగ్ ఉండి కలర్ ఉంటే డీలక్స్ కాయ ఏదైనా డీలక్స్ అంటారు దాన్ని. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే థర్టీ ఫోర్ వంద నూట ఐదు నూట పది వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు నూట పది పదిహేను నూట ఇరవై దాకా వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు బెస్ట్లు అయితే నూట ముప్పై ఇరవై ఐదు ముప్పై ముప్పై దాకా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ అయితే సూపర్ టెన్ ముప్పై నలభై నలభై ఐదు యాభై రూపాయల దాకా వేస్తున్నారు. కౌంటర్ సేల్కి వేసే వాళ్ళు ఉంటే నూట యాభై దాకా వేస్తున్నారు అండి. ఎక్కడో ఒక చోట అయితే నలభై ఐదు యాభై రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తాలు వచ్చేసరికి తేజ తాలు ఈ డెబ్బై డెబ్బై ఐదు ఎనభై రూపాయలు వేస్తున్నారండి. కలర్ని బట్టి సైజుని బట్టి వేస్తున్నారు. కొత్త ఏసీవి కొత్తవి అయితే ఎనభై ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు. డ్రై ఉంటే తొంభై రూపాయల దాకా వేస్తున్నారు. కలర్ ఉంటే మాత్రం. కలగలుపులాగా ఉంటే వంద నూట ఐదు రూపాయలు నూట పది దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా కొత్తవి. ఏసీ అయినా కానీ తొంభై తొంభై వంద వేస్తున్నారు మిక్సింగ్ ఏసీ అయితే. కొత్తవి అయితే నూట ఇరవై నూట పది దాకా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే thirty four and three four one తాలు వచ్చేసరికి యాభై ఐదు అరవై అరవై ఐదు డెబ్బై రూపాయల దాకా మార్కెట్ జరుగుతుందండి కన్ఫర్మ్గా. కొత్తవి ఏసీవి కొత్తవి అయితే అవి కనబడలేదు. ఏసీ సీడ్ రకాలు అయితే ముప్పై ఐదు నలభై నలభై ఐదు యాభై రూపాయల దాకా వేస్తున్నారండి. ఆరుమూరు తాలు అయితే కొత్తవి అయితే మాత్రం కొత్తవి డ్రై క్వాలిటీ అయితే అరవై అరవై ఐదు డెబ్బై రూపాయల దాకా వేస్తున్నారు. నెమ్ములు ఉంటే యాభై యాభై ఐదు అరవై లోపు జరుగుతున్నాయి. ఏసీ కూడా ఉందండి యాభై ఐదు నుంచి అరవై అరవై ఐదు దాకా వేస్తున్నారండి. కలర్ ఇవి ఆరుమూరు తాలు టూ సిక్స్ సార్కు ఇవన్నీ కూడా అరవై ఐదు డెబ్బై ఎనభై వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే డీడీ తాలు అయితే మాత్రం డీడీ తాలు నెమ్ములు తీసుకొస్తే యాభై ఐదు అరవై అరవై ఐదు వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు దాకా వేస్తున్నారు. ఆరు వేలు నుంచి ఏడు వేలు వేస్తున్నారు. తేజాలు అయితే కొత్త వచ్చేసరికి పదహారు వేలు పదహారు వేలు రెండు వందల దాకా చూశానండి. టాపు ఎక్కువగా పద్నాలుగు వేలు పద్నాలుగు ఐదు వందలు కూడా వీడియో తీశాను కొత్తవి. ఏసీ కూడా నూట అరవై అరవై ఐదు దాకా వేశారు. ఎక్కువ పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పదమూడు, బెస్ట్లు అయితే పద్నాలుగు ఐదు నుంచి పదిహేను, డీలక్స్ అయితే పదిహేను ఐదు నుంచి పదహారు పదహారు ఐదు దాకా జరుగుతున్నాయి ఏసీ ఇవ్వండి. ఇలా డైలీ మీ ఇచ్చే అప్డేట్స్ మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.